సరే సరే రా, ఆఫీస్కి వచ్చి మాట్లాడు, ఆఫీస్కి వచ్చి మాట్లాడు, కస్టమర్ వచ్చాడు. సరే సరేలే మళ్ళీ మాట్లాడదాం. ప్యాకేజ్ ఇరవై ఎనిమిది లక్షలు అంటే నీకు అమ్మాయిలు ఏమైనా అందగత్తలు దొరుకుతారా? ఇప్పుడు అందరికీ ఉన్నాయి ప్యాకేజీలు అన్ని సుమారుగా. చెప్పండి సార్.
అదే బాలు మ్యారేజ్ బ్యూరో అని వేరే వాళ్ళు మా వాళ్ళు తెలిసిన వాళ్ళు చెప్పిరి. మా అబ్బాయి చెన్నైలో వర్క్ చేస్తున్నాడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ చెన్నైలో.
చెన్నైలో చేస్తున్నాడా? వయసు ఎంత?
వయసు ఇప్పుడు ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటాయి.
ముప్పై ఐదు సంవత్సరాలా?
ముప్పై సంవత్సరాలు అంటే ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలకి జాబ్ వచ్చింది.
అవునవునవునులే.
ఇంకా సంబంధాలు చూసుకుంటా కొన్ని పేరు బలాలు బాలు గుణాలు తక్కువ ఎక్కువ అని ఇట్లనే కొన్ని నిదానం అయిపోయినాయి. ఇంకా జీతం ఏమో పెరుక్కుంటూ పోతుంది కానీ సంబంధాలు ఏడ కుదరలే.
ఎంత ఇప్పుడు ప్యాకేజ్ ఎంత ఇప్పుడు?
ఇప్పుడు ముప్పై లక్షలు వస్తుంది, ముప్పై లక్షలు
ముప్పై లక్షలు వస్తుంది. అయినా వయసు కూడా ముప్పై ఐదు సంవత్సరాలే.
అటు పెరుక్కుంటే సంబంధాలు సెట్ కావడం లేదు. దగ్గర దగ్గర రావడము, గుణాలు తక్కువ ఉన్నాయని మాకు నచ్చకపోవడం, వాళ్ళకి నచ్చకపోవడం, ఇట్లా జరిగిపోతుంది.
అవునవునవునులే. ఆహా
కాకపోతే వయసు పెరిగిపోతుంది, ప్యాకేజ్ కూడా పెరిగింది, సంబంధాలు ఏడ కుదరలే.
ఆహా, అంటే ముప్పై ఐదు సంవత్సరాలు ఏం ప్రాబ్లం ఏం లేదు కదా? ఏ విధమైన ప్రాబ్లం? బాబు ఎక్కడ పని చేస్తున్నాడా?
అవన్నీ ఏం లేవు, ఆ సమస్యలు ఏం లేవు. చెన్నై చెన్నై ముప్పై సంవత్సరాలు, హైట్ ఐదు పాయింట్ ఎనిమిది,
ముప్పై ఐదు సంవత్సరాలు. హైట్ ఎంత ఉంటాడు? ఐదు పాయింట్. కలర్ ఏం నీ కలరేనా?
కలర్ వైట్ ఉంటాడు.
మీ అమ్మ మీ భార్య కలరా?
అవునవును.
మీ భార్య కలరా? బయోడేటా పంపించు మాకి. ఫోటోలు ఉన్నాయి, ఒక ఐదు ఫోటోలు చూపిస్తాను, ఒకసారి చూడండి. అబ్బాయి ఇంకా ముప్పై ఐదు సంవత్సరాలంటే ఇంకొక ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు సంవత్సరాల వాళ్ళవి అమ్మాయిలు ఒక ఐదు ఫోటోలు ఉన్నాయి, ఇదో చూపిస్తాను ఒకసారి చూడు, ఫోటోలు చూడు. బయోడేటా మళ్ళీ పంపిస్తూనే. పై ఫోటో వచ్చి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఆ పాప సాఫ్ట్వేర్ బెంగళూరులో.
అదే ఈ అమ్మాయి ఇరవై ఎనిమిది, ఈ అమ్మాయి ముప్పై ఉంది.
ముప్పై ముప్పై వాళ్ళంతా సాఫ్ట్వేర్లే అంతా.
షాప్ ఇరవై ఎనిమిది.
బె
ఇది ఇది చూడండి, ఇరవై ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అమ్మాయి చూడండి.
అదే twenty eight ఇయర్సా?
ఇది twenty eight twenty eight
Twenty eight ఇయర్సా? ఈ అమ్మాయి వచ్చి బెంగళూరు.
బెంగళూరు.
వాళ్ళు వచ్చి పేరెంట్స్ వచ్చి ఇక్కడే ఉన్నారు, అనంతపురేను. బెంగళూరు. ఆ బాబుకి ఇప్పుడు పది లక్షలు ప్యాకేజ్, ప్యాకేజీ పది లక్షలు, పది లక్షలు.
పది లక్షలా?
ఏమంటే అమ్మాయి ఏమంటే కొన్ని కండిషన్లు చాలా చెప్తుంది అనమాట. కనీసం అంటే ముప్పై తులాలు బంగారు ఇవ్వాలి ఆ పాపకి.
మేమా?
మళ్ళీ మీరే
కాదు, మామూలు అమ్మాయి తల్లిదండ్రులే కదా పెట్టేది ఏదైనా కూడా, బంగారు ఏదైనా కానీ.
ఏంది యాలోకములో ఉన్నారు మీరు ఇంగాను ఎప్పుడు, అందుకే పెళ్లి కాంది. ఇప్పుడు ఫుల్ డిమాండ్ అంతా అమ్మాయిలదే, ఇప్పుడు అబ్బాయిలది ఏంది లేదు. కట్నాలు ఇచ్చే కాలాలు, బంగారు పెట్టుకున్న కాలాలు పోయినాయి. ఈ పాప ఇప్పుడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ముప్పై తులాలు బంగారు, నెంబర్ వన్ కండిషన్. ప్యాకేజ్ కనీసం ఉంటే ఇరవై లక్షల పైన ఉండాల. అదే విధంగా ఆస్తి ఓ రెండిండ్లు ఉన్నాయనుకో, ఒక ఇల్లు ఆ పాప పేరు మీద రాసేయాల. మళ్ళీ పెళ్ళి అయిన తర్వాత సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయదు, ఇంట్లో ఉంటుంది అంతే, ఉద్యోగం చేయదు.
మరి ఇంకెట్లా ఉద్యోగం లేదా?
మళ్ళీ ముందే చెప్పేసింది, అది నెంబర్ వన్. మళ్ళీ పెళ్ళి అయిన తర్వాత బయట కాపురం పెడతారు, మీ ఇంట్లో ఉండరు. అది చెన్నై కానీ హైదరాబాద్ కానీ ఏడైనా సరే, అవి కండిషన్లు.
అదెట్లా?
పెళ్ళైన తర్వాత అదొకటి.
ఆహా,
మళ్ళీ పెళ్ళైన తర్వాత మీరు పది రోజులకు ఒకసారి నెలకు ఒకసారి పోయేకలేదు. ఆ పా ఆహా, ఆ పాప ఎప్పుడు చెప్తే ఆ నెలకు సంవత్సరానికి ఒక రోజు ఆడుండేసి రావాలన్నమాట.
మేము పోకూడదు మిగతా పోయేకి లేదు.
పోయేకలేదు పోయేకలేదు వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా అవన్నీ
అది కొడుకు వాళ్ళని మనం పోయి వస్తా ఉండాలి కదా.
అవి యాకాలం. నువ్వు ఇంకా ఇప్పుడు ఆడపిల్లలు ఇప్పుడు ఎన్ని డిమాండ్లు పెడుతున్నారు నువ్వే చూడవా? అందులో ముప్పై ఐదు సంవత్సరాలు అంటున్నావు కొడుక్కి, అసలు పెళ్ళే కాదు.
ప్యాకేజ్ పెరిగిందిలే, ప్యాకేజ్ ప్యాకేజ్ పెరిగింది కదా.
కాదు ప్యాకేజీ ఉనుక్కోవాలా? ఇప్పుడు దండి ఉన్నది యాభై లక్షల ప్యాకేజీలు ఉండే వాళ్ళకు కూడా మా వద్దకు వచ్చి ఒక ఆడపాప ఉంటే నీకు దండం పెడతాము, నీ రుణం జీవితంలో మర్చిపోలేము, ఒక ఆడపాపను చూపించని బ్రతిమాలుకుంటున్నారు నా వద్దకు వచ్చి.
有人，
నువ్వేదో ప్యాకేజ్ ఏది ముష్టి ప్యాకేజ్ ఎంత ఇరవై లక్షలే కదా, ముప్పై కదా, యాభై లక్షలు కూడా ముష్టి ప్యాకేజీ ఇప్పట్లో.
ముప్పై ముప్పై
ఇవన్నీ ఓకే అయితే కనా నేను మాట్లాడితే ఇళ్ళతో కూడా మేమే ముప్పై తులాలు ముప్పై తులాలు బంగారు ఇయ్యాల, మీరే పెళ్లి ఖర్చు గ్రాండ్ గా ఒక యాభై లక్షలు కానీ అరవై లక్షలు కానీ గ్రాండ్ గా పెళ్లి చేయాల.
మేమే అంత పెట్టాలా?
మరేమి పెళ్లి కావాలనుకున్నా వద్దా?
ఉద్యోగము అట్లాగా ఉద్యోగము పాప రిజైన్ చేస్తుంది అంటున్నావు కదా.
నువ్వు ఇట్లకైతే నీ కొడుకు పెళ్లి చేసుకోలేదు, ఇంట్లో పెట్టుకో. ఇప్పుడే ముప్పై ఐదు సంవత్సరాలు అంటావు.
కానీ కానీ చెప్పండి చెప్పండి చెప్పండి.
ఆ కండిషన్లు ఓకే అయితే చెప్తా, నువ్వు అన్ని మాట్లాడినావు అనుకో ముప్పై ఐదు కదా, నువ్వు ఐదు సంవత్సరాలు పోతే నీ ఆస్తి అంతా అమ్మినా బయట అడగతిని ఆడామి కూడా దొరకదు.
అయ్యో వద్దు వయసు పెరుగుతుంది, చేయాలి చేయాలి లేదు చేసేస్తారు, వయసు పెరుగుతుంది, ఇబ్బంది పంపిస్తాను.
డాక్టర్ తాగు పోయి ఆ సర్టిఫికెట్ కూడా కావాలి.
有人。
doctor దగ్గరికి ఎందుకు?
ఆ సర్టిఫికెట్ ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటుంది కదా.
ఆ విషయం ఏం ఇబ్బంది లేదు.
ఏది నువ్వు చెప్తావు తండ్రి ఇట్ల ఇట్లా అంటావు, ఇట్ల ఇట్లా అంటావు, నీ కొడుకు గురించి నువ్వేమైనా చెప్తావులే, ఇట్ల ఇట్లు కూడా అంటావు. కాదు, డాక్టర్ తా పోయి డాక్టర్ అనాలి, ఇట్ల ఇట్లా అనాలి డాక్టర్. ఆ సర్టిఫికెట్ ఇస్తే అది నువ్వు చూపిస్తావు. ఇప్పుడు ఇప్పుడు సాఫ్ట్వేర్లు కదా, వాళ్ళు మందు తాగుతూ ఉండొచ్చు, సిగరెట్లు తాగొచ్చు, ఏం మంచి ఫుడ్ తింటున్నారా, శరీరాలన్నీ నాశనం అయిపోయినాయి వాళ్ళు.
కానీ కానీ
అందుకని సంసారాన్ని పనికొస్తాడు లేదా డాక్టర్ సర్టిఫికెట్ కావాలి. నువ్వేమి ఇట్ల ఇట్లా అంటావు, ఇట్ల ఇట్లా అంటావు, డాక్టర్ చెప్పంటే ఇట్లా ఇట్లా. సరేనా? ఇవన్నీ ఓకే అయితే గిన వచ్చేసి నేను అన్ని వాళ్ళకి చెప్తాను. ఈ కండిషన్లన్నీ ఓకే అయితే మనం మంచి రోజు చూసి అమ్మ వాళ్ళని పిల్లంపిస్తాను, మాట్లాడదాం.
సరే
సరేనా?
కానీ అట్లే కానీ కాదన్న, అమ్మాయిలు దొరికేది డిమాండ్ అయిపోయింది, ఇట్లా అయిపోయింది పరిస్థితి.
లే సార్, ఇప్పుడు ఏమైతుందంటే అమ్మాయిల డిమాండ్ మామూలుగా లేదు.
అయ్యో అవు అవు చాలా ఇబ్బందిగా ఉంది.
ఇప్పుడు ఇప్పుడు కనీసం అంటే అబ్బాయిలు వంద మంది ఉంటే అమ్మాయిలు ఎనభై మందే ఉన్నారు.
అవు అవు
ఇప్పుడు అమ్మాయి అని తెలుస్తానే తల్లి గర్భంలోనే అమ్మాయిలు చంపేస్తున్నారు కొంతమంది. ఈ మధ్య కాలంలో ఇంకేమైతుందంటే ఈ అఘోరీలు ఉన్నారు కదా, అఘోరీలు కొంతమంది ఈ బీటెక్ పిల్లల్ని ఎంటెక్ పిల్లల్ని మాయమాటలు చెప్పి వాళ్ళ వైపు తిప్పుకుంటున్నారు.
అగోరీలా అయ్యా
ఆ రకరకాలుగా అమ్మాయిలు పూర్తిగా తగ్గిపోతున్నారు. ఉండే అమ్మాయిలు ఫుల్ డిమాండ్ ఉంది. వాళ్ళు ఏం కండిషన్ చెప్తే దానికల్లా ఒప్పుకోవాల్సిందే.
అవు అట్లా అట్లే అదే పరిస్థితి.
అన్నీ ఒప్పుకుంటే ఇంకా మగపిల్లల తల్లిదండ్రులు ఎట్లున్నారంటే కొడుకు పెళ్ళి అయితే సార్రా దేవుడా అని అనుకుంటున్నారు.
మరి ఎవరైనా చేసుకోవాల్సింది, అట్లా అయిపోయింది పరిస్థితి.
అట్లా తయారైంది కాబట్టి అందుకని మీరు రేపు వస్తే వాళ్ళని పిల్లంపిస్తాను.
పిల్లం
ఈ కండిషన్ అని ఓకే అయితే మీరు సంతకం పెట్టి ఫస్ట్ మీరు పోతానే డాక్టర్ పోయి డాక్టర్ సర్టిఫికెట్ తీసుకొని రండి, సరేనా?
సరే అన్ని అన్ని ఇస్తామప్ప, అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఇబ్బంది లేదు.
వెళ్ళండి. ఎవరు వస్తున్నారు రండి సార్.